ప్రజా పల్స్ టీవీకి స్వాగతం. మక్తల్ మున్సిపల్ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్న మదిలేటి తన వార్డు ప్రజలకు స్పష్టమైన హామీ ఇచ్చారు. తనను గెలిపిస్తే వార్డులో సంవత్సరాలుగా పరిష్కారం కాని ప్రధాన సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు తెలిపారు. ముఖ్యంగా యువత ఎదుర్కొంటున్న నిరుద్యోగ సమస్యకు పరిష్కారం, స్థానికంగా ఉపాధి అవకాశాలు కల్పించేలా పట్టుదలతో పనిచేస్తానని హామీ ఇచ్చారు. అలాగే వార్డులో ప్రజలను ఇబ్బంది పెడుతున్న మురుగునీటి సమస్య, డ్రైనేజీ, పారిశుద్ధ్య లోపాలపై తక్షణ చర్యలు తీసుకుంటామన్నారు. ప్రజలతో నేరుగా ఉండి వారి సమస్యలను పాలకుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం సాధించడమే తన లక్ష్యమని స్వతంత్ర అభ్యర్థి మదిలేటి స్పష్టం చేశారు.
నా పేరు మద్దిలేటి. నేను స్వతంత్ర అభ్యర్థిగా మూడో వార్డులో పోటీలో ఉంటున్నాను. నా గుర్తుకు సంబంధించి ఉంగరం గుర్తు. నేను ఎన్నికల్లో నిలబడడానికి ప్రధాన కారణము నా మూడో వార్డులో ఉన్నటువంటి అత్యధికమైనటువంటి సమస్యలలో ప్రధానమైనటువంటి సమస్యలు నిరుద్యోగము, తర్వాత అక్షరాస్యత లేనటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా మురుగునీటి కాలువల సమస్య ఉన్నది. తర్వాత సరైనటువంటి అర్హులైన వారికి పింఛన్లు రాలేకపోవడం, అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు రాలేకపోవడం లాంటిది ఉన్నది. వీటన్నిటిపైన కూడా చాలా సీరియస్గా ఒక 16 డిమాండ్లతో ఒక మేనిఫెస్టో తీసుకొని వాళ్ళ ప్రజల్లోకి వెళ్తూ ఉన్నా. ప్రజల లోపల విస్తృతమైనటువంటి ఆదరణ వస్తూ ఉన్నది. తప్పనిసరిగా ప్రజలు ఆదరిస్తారని అయితే నేను విశ్వసిస్తూ ఉన్నా. ముఖ్యంగా ఇవాళ మున్సిపాలిటీ అయిన తర్వాత దాదాపు 10 ఏళ్ళు కావస్తూ ఉన్నది. అండర్ డ్రైనేజ్గా ఉండాలని చెప్పి మున్సిపాలిటీ చట్టాలు చెప్తున్నప్పటికీ ఇవాళ ఊరి మురికంతా కూడా మూడో వార్డులో ప్రవహిస్తూ ఉన్నది, అతిపెద్ద కాలువ. కానీ ఇవాళకి కూడా ఆ కాలువ అండర్ డ్రైనేజ్గా కాదు కదా, కనీసం తీయడానికి కూడా వీల్లేనంత పరిస్థితుల్లో ఆ కాలువ ప్రవహిస్తూ ఉన్నది. కనుక తప్పనిసరిగా నేను గెలిస్తే ఆ పెద్ద కాలువను మొత్తం కూడా అండర్ డ్రైనేజ్ కాలువగా మారడంతో పాటు విద్యార్థులకు సొంత ఖర్చులతోటి ఆ గ్రూప్ 1 ప్రిపరేషన్కి సంబంధించిన అంశాలు, తర్వాత రెగ్యులర్గా ట్యూషన్స్ పెట్టడము, పిల్లలను పై చదువుల కోసం ప్రోత్సహించేటటువంటి పద్ధతుల లోపల విద్యారంగంలో తీసుకొచ్చేటటువంటి మార్పులు, అదేవిధంగా ఈ వాటి కూడా గత 3 టర్ములలో దాదాపు ఒక 70 లక్షల రూపాయలను ఎస్సీ ఎస్టీ సప్లై నిధులను పక్కదోవ పట్టించి దళిత వాడలకు రాకుండా చేసినటువంటి ఒక దుర్మార్గపు స్థితి ఉన్నది. నేను గెలిస్తే ఎట్టి పరిస్థితుల లోపల ఒక్క రూపాయిని కూడా పక్కదోవ పట్టించకుండా దళిత వాడలకే ఎస్సీ ఎస్టీ నిధులను తీసుకురావడం కోసం కొట్లాడి తీసుకొచ్చేటటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు ఇవాళ దళిత సామాజిక వర్గాల్లో అత్యవసర పరిస్థితుల లోపల వైద్య అవసరాల కోసం ఏ రాత్రి ఆపద వచ్చినా ప్రజల దగ్గర డబ్బులు లేనటువంటి స్థితిలో చాలామంది చనిపోయి ఉన్నారు. అట్లాంటి పరిస్థితి పునరావృతం కావడం ఉండకుండా ఉండడం కోసం హెల్త్ ఎమర్జెన్సీ ఫండ్ను దాదాపు ఒక 3 లక్షల రూపాయలతో ఏర్పాటు చేస్తూ ఉన్నా. ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా ఆ ఎమర్జెన్సీ అత్యవసర పరిస్థితుల లోపల హైదరాబాద్కు మహబూబ్నగర్కు వెళ్ళాలంటే తక్షణంగా 10,000 రూపాయలు ఆ ఫండ్లో నుంచి తీసుకొని వాళ్ళ హాస్పిటల్లో చేరాల్సినటువంటి పరిస్థితిని కల్పిస్తూ ఉన్నా. అట్లా మొత్తం 16 మేనిఫెస్టోలో డిమాండ్లను పెట్టుకుని ముందుకు పోతా ఉన్నా. తప్పనిసరిగా ప్రజలు గెలిపిస్తారని, గెలుస్తానని ఆశతో ఉన్న ఆ ప్రజలు ఆదరణ తప్పనిసరిగా నా వైపు ఉంటుందని కూడా ఆశిస్తున్నా. గుర్తు వచ్చేసి ఉంగరం గుర్తు. బ్యాలెట్ పేపర్లో 6వ నెంబర్లో నా గుర్తు ఉంటుంది. తప్పనిసరిగా ప్రజలు ఉంగరం గుర్తుపై ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.